Hi friends, welcome to my channel Swapna Omkar vlogs. ముందుగా అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఈరోజు మహిళలకు ఉపయోగపడే ఈ వీడియో పెడతాం నాకు చాలా సంతోషంగా ఉంది. గచ్చకాయల గురించి ఈ వీడియోలో చెప్తాను. గచ్చకాయ చెట్లు ఎలా ఉంటాయి, మా ఏరియాలో ఎక్కడ దొరుకుతాయి మాకు అనేది ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. ఇదైతే మా చెరువు దగ్గరికి వెళ్ళాము. చెరువు దగ్గరికి వెళ్ళే దగ్గరే ఉంటాయి గచ్చకాయలు మాకు. లొకేషన్ కొద్దిగా చూపించాను. ఇదైతే మా చెరువు, చుట్టుపక్కల వాతావరణం గ్రీనరీ అంతా బాగుందని చెప్పి కొద్దిగా వీడియో తీసి పెట్టాను. ఇప్పుడైతే చెరువు దగ్గర వచ్చి పని అయిపోయింది. చెరువు చూసుకొని రిటర్న్ అయిపోయాము. వీడియో కోసం మళ్ళీ చీకటి అయిపోతే చెట్లు సరిగ్గా కనపడవని చెప్పి. ఇదైతే దారండి. దారి పక్కలమ్మట మాకైతే ముళ్ళ చెట్లు బాగా ఉంటాయి. ఆ ముళ్ళ చెట్లకి అల్లుకుపోయి ఈ గచ్చకాయ చెట్లు కూడా ఉంటాయి వాటితో పాటే. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను చెట్లు. మా వారు వీడియో తీస్తున్నారు, నేనైతే చెట్లు చూపిస్తున్నాను. ఇవి గచ్చకాయ చెట్లు అండి. నల్లగా కనపడే గచ్చకాయలు. వాటి లోపల గచ్చకాయలు ఉంటాయి. ఈ చెట్టు మొత్తం ముళ్ళు ఉంటాయండి. ఆకులు, కాండము, కాయలు మొత్తం కూడా ముళ్ళు ఉంటాయి. అవి నిలువుగా ఉండవు, కొద్దిగా ముక్కు వంకర తిరిగినట్టుగా ఉంటాయి. అవి అవి చేతికి పట్టుకుంటే తొందరగా విడిపించుకోలేము, భలే బాధగా ఉంటుంది గుచ్చుకుంటే. ఇవైతే మొత్తం గచ్చకాయ చెట్లే. ఇవండి గచ్చకాయలు. ఇది వాటి లోపల ఉంటాయి. అవి ఇరగదీసి మీకు చూపిద్దామని చెప్పి చూస్తున్నాను. ముళ్ళేమో దిగిపోతున్నాయి. తుమ్మ చెట్లకి అల్లుకుపోయి ఉంటాయండి. ఇవేం తుమ్మ చెట్లు, వాటికి మొత్తం అల్లుకుపోయి ఉంటాయి. ఆకేమో కొద్దిగా కరివేపాకు టైపు ఉంటుంది, కరివేపాకు టైపు. మొత్తం ముళ్ళే ఉంటాయి. ఆకుల దగ్గర కూడా ముళ్ళే ఉంటాయి గచ్చకాయ చెట్లు. మా ఏరియాలో అయితే బాగా కనబడతాయండి. మరి మాది కృష్ణా జిల్లా కోడూరు. మా సైడ్ అయితే బాగా ఉన్నాయి. దివిసీమ అంటారు, సముద్రపు ఏరియా.
దగ్గరికి వెళ్ళి చూపించారు, కోసిన చూపిద్దాం కానీ.
మరి మా సైడ్ అయితే బాగానే కనబడతాయి. కరకట్ట, విజయవాడ కరకట్ట అమ్మట కూడా తగులుతాయి అక్కడక్కడ చెట్లు. ఒక సిస్టర్ అయితే అడుగుతున్నారు, వీడియోలు పెడుతున్నాను కదా, ఆ వీడియోల కింద ఎక్కడ దొరుకుతాయి ఏంటి అని చెప్పి అడుగుతున్నారు. ఇదైతే పచ్చిగా ఉన్నప్పుడు ఇలా ఉండిద్దండి గచ్చకాయ. వాటి లోపల ఉంటాయి కాయలు. ముదిరిపోయిన తర్వాత ఇలా ఎండిపోతాయి. ఎండిన తర్వాత వాటి లోపల ఈ గచ్చకాయలు ఉంటాయి. వాటిని పగలకొట్టి తీసుకోవాలి మనం. ఏమైనా కనబడితే ఏమో చూపిద్దామని చూస్తున్నాను.
ఇవి ఇలా రాలిపోయి కింద పడిపోతాయి. మా సైడు యానాదులు అంటారండి, వాళ్ళు వీటిని ఏరి ఎవరో ఏరిస్తారంట, ఏరి వాళ్ళకి అప్పు చెప్తారంట, వాళ్ళకి డబ్బులు ఇస్తారంట. అలా కూడా ఈ సముద్రపు ఏరియా చుట్టుపక్కల చాలామంది వీటిని ఏరతారంట గచ్చకాయలు. మరి వ్యాపారస్తులకి ఇస్తారేమో మరి ఏరి, మనకైతే తెలియదు వీటి సంగతి. నేను ఫోన్లో చూశాను ఓ రోజు యూట్యూబ్ చూస్తుంటే, అందులో సీరియల్ నటి అండి ఆవిడ, ఆవిడ పేరు నాకు తెలీదు, నేనైతే నాటికలు పెద్దగా చూడను. ఆవిడ వాడతారంట ఈ పౌడర్, వాళ్ళ నాన్నగారు తయారు చేసి ఇస్తారంట ఆవిడకి. ఆవిడ డైలీ యూస్ చేస్తారంట. రెగ్యులర్ పీరియడ్స్కి నెలసర్లు సరిగ్గా రావు కదా, వాటికి ఇది వాడుతూ ఉంటే నెలసర్లు సక్రమంగా వస్తాయి అంట. గర్భసంచి దోషాలు ఏమన్నా ఉంటాయి కదా, పీసీఓడీలు, అవన్నీ కూడా నయమైపోతాయి అని చెప్పి చెప్తున్నారు ఇవి వాడటం వల్ల. వీటి వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి అంట. నేను ఆ వీడియో చూసిన తర్వాత నాకు డేట్లు సరిగ్గా రావట్లేదని చెప్పి ఎలాగో దారిలోనే ఉన్నాయి, మా వారిని అడిగితే మన దా చెరువుకి వెళ్ళే దారిలో అన్నీ ఆ చెట్లే ఉన్నాయి అన్నారు. నాకు తీసుకురా మావయ్య, నేను నేను కూడా తీ వాడతానని చెప్తే మేము ఇద్దరం వెళ్ళి కోసుకొచ్చుకొని నేను పొడి తయారు చేసుకొని వాడుతున్నాను. ఆ వీడియో నా ఛానల్లో ఉంది చూడండి. నా ఛానల్లో ఫస్ట్లో ఉంటాయి ఆ వీడియోలు, అందులో వివరంగా చెప్పాను గచ్చకాయ పౌడరు ఏమేం కలిపి ఎలా తీసుకోవాలని చెప్పి. ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు, అవసరం అనుకున్న వాళ్ళు ఆ వీడియో చూడండి. ఈ వీడియోకి మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఒక లైక్ చేస్తే అవసరమైన వాళ్ళకి వీడియో అందుతుంది, వాళ్ళ వరకు చేరుతుంది వీడియో. ఇవన్నీ ముళ్ళు, ముళ్ళల్లో అయితే ఎతుకుతున్నాను నేను. ఎట్టకేలకు దాన్ని అయితే కట్ చేశాను, కోసాను చేత్తోనే, అసలు రావట్లేదు. అవి పగలు కొట్టి చూపిస్తున్నాను మీకు గచ్చకాయలు ఎలాగ ఉంటాయని. బాగా ఎండగా ఉంది మేము వెళ్ళిన టైంలో. కాసేపు అయితే చీకటి అయిపోయిద్దేమో అన్నట్టుగా ఉంది, కానీ ఎండ మాత్రం బాగా వేస్తుంది. మళ్ళీ వీడియో లైటింగ్ చాలదు కదా. ఇలా ఉంటాయండి గచ్చకాయలు, ఒక్కో దాంట్లో ఒకటి రెండు అట్లా ఉంటాయి. మొత్తం ముళ్ళులే, గ్లౌజులు వేసుకొని కోసాం మేము మాత్రం. మా వారికి బాగా ముళ్ళు గుచ్చుకున్నాయి. నేను పౌడర్ చేసుకుంటాను తెచ్చుకున్నప్పుడు సంగతి చెప్తున్నాను. మందపాటి గ్లౌజులు ఉంటాయి కదా, అవి తొడుక్కొని తీసుకోవాలి, లేకపోతే ఆ ముళ్ళు ఒళ్ళంతా గుచ్చుకుపోతాయి. అంత గ్లౌజులు వేసుకున్నా కానీ మొత్తం చెట్లంతా ముళ్ళే కదండి. ఒక చోట కాకపోతే ఒక చోట ముళ్ళు ఉంటే అనుకోవచ్చు, చెట్లు మొత్తం ముళ్ళే కదా, గుచ్చుకోకుండా మాత్రం ఉండవు. ఇవైతే మాకు ఇక్కడ దొరుకుతాయి మా పొలం వెళ్ళే దారిలో. కానీ మా సైడ్ పట్టించుకోరండి అసలు, వాటిని ఎవరో తీసుకెళ్ళినట్టు కూడా ఉండరు. నేను కోస్తుంటేనే ఏంట్రా ఎందుకురా మీకు ఆ పిచ్చెక్కిందా అన్నట్టు అడుగుతున్నారు బండ్ల మీద వెళ్ళేవాళ్ళు. ఊరంటే అందరు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా.
అయ్యయ్యో వైద్యానికి అంటలే అని చెప్పాడు మా వాళ్ళు మా వారు. ఈ దగ్గరుండి కూడా వీటి విలువ ఎవరికి తెలియట్లేదు. వీటిని ఆన్లైన్లో బాగా కొంటున్నారు చాలామంది, అవసరం ఉన్న వాళ్ళు. వాళ్ళకి అందుబాటులో ఉండవు కాబట్టి ఆన్లైన్లో కొనుక్కుంటున్నారు. మాకు అందుబాటులో ఉన్నా కానీ వీటిని ఎవరు పట్టించుకోవట్లేదు. వీటి వల్ల అయితే ఉపయోగం ఉందండి. నేను వాడాను. ఇవి ఈ వాటర్ వాటర్లా చేసుకుని తాగాలి. ఇవి వీడియో చూడండి, మీకు అర్థమైద్ది. ఛానల్లో ఉంది, మన ఛానల్లో. ఆ వాటర్ తాగిన ఫైవ్ డేస్ నుంచి నాకు బ్లీడింగ్ కనబడటం మొదలైంది. అలాగా అప్పటికి నాకు ఐదారు నెలలు నెలసర్లు రాలేదు. ఈ వాటర్ తాగడం మొదలెట్టిన ఐదు రోజుల నుంచి నాకు బ్లీడింగ్ కనబడిందండి. అలా రెండు నెలల పాటు అయింది. నాకు నీరసంగా ఉంటుందని మా వారైతే వద్దు వా వాడొద్దు అన్నారు. కానీ దానివల్ల ఉపయోగం ఉంది. నా పొట్ట కూడా తగ్గింది. మనకి డేట్లు రాకపోతే కడుపుతో ఉన్నట్టుగా తయారవుతుంది పొట్ట, మళ్ళీ కడుపుతో ఉన్నారా అన్నట్టుగా. పొట్ట కొద్ది తగ్గింది, లోపల వేస్ట్ అంతా పోయింది, కాస్త బాగుందండి. నేను మళ్ళీ వాడదాం అనుకుంటున్నాను. నా ఇది అతి వేడి చేసిద్ది. ఈ నా నా బాడీ ఏమో వేడి శరీరం, అందువల్ల నాకేం వాటర్ తాగే అలవాటు కూడా బాగా లేదు. నేను బాగా తాగను వాటరు, దానివల్ల వేడి చేస్తుందని చెప్పి కొన్నాళ్ళు ఆగాను. ఇది ఎండాకాలం కదా, మా వర్షాకాలం వచ్చిన తర్వాత అయితే వాడతాను. బాడీ హీట్ అయిపోతుందని చెప్పి నేను వాడటం ఆపాను. కానీ ఎవరన్నా సమస్యలతో ఉన్న వాళ్ళైతే, గర్భసంధి సమస్యలతో ఉన్న వాళ్ళైతే వాడండి, అందరికీ మంచిదేనండి. ఇది సైడ్ ఎఫెక్ట్ ఏమీ కాదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి.